తైవాన్ ఎన్నికల్లో చైనా జోక్యం చేసుకోనుందా? అందుకే తైవాన్లో ఎన్నికల నగారా మోగిన నాటి నుంచి డ్రాగన్ కంట్రీ జోరు పెంచిందా? యుద్ధ వాతావరణంతో భయపెట్టడమే కాక స్థానిక పార్టీలతో చైనా దోస్తీ కట్టిందా? ఈ నేపథ్యంలో వచ్చే ఏడాది జనవరి 13న జరిగే దేశాధ్యక్ష ఎన్నికలు కీలకంగా మారాయా?
2024 జనవరి 13న జరిగే ఎన్నికలకు ముందు తైవాన్ చైనా నుంచి సైనిక, రాజకీయ ఒత్తిడిని ఎదుర్కొంటోంది. తైవాన్ భద్రతా అధికారులు తాజాగా మాట్లాడుతూ తైవాన్ గగనతలం జలాల సమీపంలో చైనా తన సైనిక కార్యకలాపాలను తీవ్రతరం చేసిందని పేర్కొన్నారు. అలాగే దాని ప్రచారం సైబర్ కార్యకలాపాలను ప్రభావితం చేస్తుందని చెప్పారు. వీటి వల్ల ఎన్నికల ఫలితం ఇన్ఫ్లుయెన్స్ అయ్యే అవకాశం ఉందని పేర్కొన్నారు. తైవాన్ ప్రకారం చైనా వైమానిక, నావికా దళాలు 2023 నవంబర్లో తైవాన్ను ఆనుకుని ఉన్న జోన్ సమీపంలో 4 ఉమ్మడి విన్యాసాలు నిర్వహించాయి. ఈ జోన్ తీరానికి 24 నాటికల్ మైళ్ల దూరంలో ఉంది. చైనా బెలూన్లో సముద్ర పరిశోధన నౌకలు, కమర్షియల్ టగ్ బోట్స్ ను తైవాన్ జలసంధి మధ్యస్థ రేఖ మీదుగా ప్రాదేశిక జలాల్లోకి పంపినట్లు తైవాన్ నివేదించింది. ఈ చర్యలు చైనా గ్రేజోన్ యుద్ధంలో భాగమని అంటున్నారు తైవాన్ అధికారులు. చైనా తైవాన్ ప్రజలను భయపెట్టడం లక్ష్యంగా పెట్టుకుందని ఆరోపిస్తోంది. తైవాన్ సార్వభౌమాధికారం, ప్రజాస్వామ్యానికి మద్దతిచ్చే అభ్యర్థుల కంటే బీజింగ్తో సన్నిహిత సంబంధాలను ఇష్టపడే అభ్యర్థులను ఎన్నుకునేలా తైవాన్ ఓటర్లను చైనా ఒప్పించాలనుకుంటోంది. ఈ ఎన్నికల్లో అధికార డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ పార్టీ గెలిస్తే యుద్ధానికి దారితీస్తుందని చైనా ప్రభుత్వం హెచ్చరించింది. డిపిపి అభ్యర్థులు vice president Lai Ching te, Hsiao Bi Khim ఎన్నికలలో ముందంజలో ఉన్నారు. చైనా వారిని వేర్పాటువాదులుగా చూస్తోంది. గత వారం మధ్యస్థ రేఖను దాటిన 12 చైనా యుద్ధ విమానాలు వాతావరణ బెలూన్ను అడ్డుకున్నట్లు తైవాన్ రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. తైవాన్ జలసంధి గుండా ప్రయాణించిన చైనీస్ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ గ్రూప్ను కూడా తైవాన్ పర్యవేక్షించింది. చైనా అనుకూల అభ్యర్థులకు చట్టవిరుద్ధంగా నిధులు సమకూర్చుతుంది లేదా సోషల్ మీడియా గ్రూప్ 2ల ద్వారా ఫేక్ ఇన్ఫర్మేషన్ వ్యాప్తి చేస్తోంది. తద్వారా తైవాన్ ఎన్నికల్లో జోక్యం చేసుకోవడానికి చైనా ఈ ప్రయత్నాలు చేస్తోందని, అయితే ఈ పనుల పట్ల తైవాన్ ప్రభుత్వం అప్రమత్తంగా ఉందని అధికారులు వెల్లడించారు. ఇదిలా ఉంటే తైవాన్లో జనవరిలో జరగనున్న అధ్యక్ష ఎన్నికల్లో సంయుక్తంగా పోటీ చేయాలని ఆ దేశంలోని చైనా అనుకూల ప్రధాన ప్రతిపక్ష పార్టీలు నిర్ణయించాయి. ఒకే అధ్యక్ష అభ్యర్థిని ఎన్నికల్లో నిలపాలని కోమింటాన్, తైవాన్ పీపుల్స్ పార్టీ కూటమిగా ఏర్పడి ఈ మేరకు ఓ నిర్ణయానికొచ్చాయి. ఎన్నికల్లో గెలిస్తే ఈ కూటమి సంయుక్తంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తోంది. ఈ కూటమి టీపీపీకి చెందిన కోవెన్ జెనీ గాని, కేఎంటీకి చెందిన హవ్యోహిని గాని ఇరువురి ఓటింగ్ గణాంకాల ఆధారంగా అధ్యక్ష అభ్యర్థిగా నిలబెట్టనుంది. ఇద్దరిలో ఒకరు ఉపాధ్యక్షులవుతారు. పాలక డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ పార్టీకి చెందిన ప్రస్తుత తైవాన్ అధ్యక్షుడు లై చింగ్ టే అధ్యక్ష ఎన్నికల పోటీలో ముందున్నారు. తైవాన్ అధ్యక్షురాలుగా ఉన్న సై ఇంగ్ when స్థానంలో అధ్యక్షుడవ్వాలని ఆయన ఆశపడుతున్నారు.
సై ఇంగ్వెన్ ఇప్పటికే 2 టర్మ్లు అధ్యక్షురాలిగా ఉన్నారు. తైవాన్ రాజ్యాంగాన్ని అనుసరించి ఒక వ్యక్తి 2 టర్మ్ల కంటే ఎక్కువ అధ్యక్షుడిగా ఉండకూడదు. ప్రతిపక్ష పార్టీలు కూటమిగా ఏర్పడితే పాలక పార్టీ ఓడిపోయే అవకాశం ఉంటుంది. అదే జరిగితే తైవాన్లో చైనా అనుకూల ప్రభుత్వం ఏర్పడుతుంది. 2016లో సై అధ్యక్షురాలైన తర్వాత చైనాతో తైవాన్ సంబంధాలు దెబ్బతిన్నాయి. సై అమెరికాకు చెందిన రాజకీయ నాయకులకు ఆతిథ్యం ఇవ్వడం, అమెరికా ఆయుధాలను కొనుగోలు చేయడం వంటి కవ్వింపు చర్యలకు పాల్పడడం జరిగింది. తైవాన్లో శాంతి సుస్థిరతల కోసం చైనాతో సత్సంబంధాలకు బదులుగా డిపిపి కవ్వింపు చర్యలకు పాల్పడుతోందని కేఎంటీ, టీపీపీ పార్టీలు ఆరోపిస్తున్నాయి. తైవాన్ను రెచ్చగొట్టే ధోరణిని చైనా కొనసాగిస్తోంది. చైనా సైన్యం 4 రోజుల్లో దాదాపు 150 యుద్ధ విమానాలను తమ వైమానిక రక్షణ జోన్లోకి తీసుకువచ్చినట్లు తైవాన్ రక్షణ మంత్రిత్వ శాఖ గతంలో పేర్కొంది. ఇక Taiwan president Tsai Ing Wen China నియంత్రణలోకి తైవాన్ వస్తే ఎదురయ్యే విపత్కర పరిణామాల గురించి హెచ్చరించారు. ఈ క్రమంలో రెచ్చగొట్టే సైనిక కార్యకలాపాలను విరమించుకోవాలని అమెరికా చైనాను కోరగా, తైవాన్కు ఆయుధాలను విక్రయించడం ద్వారా అమెరికా ఈ ప్రాంతంలో అస్థిరతకు కారణమైందని చైనా విదేశాంగ శాఖ ఆరోపించింది. ప్రస్తుతం కొందరు తైవాన్ వాసులు చైనాతో పునరేకీకరణకు మద్దతిస్తున్నారు. జాతివాదం, పౌర జాతీయత ఇందుకు కారణాలని చెప్పుకోవచ్చు. కౌన్సిల్ ఆన్ ఫారెన్ రిలేషన్స్ 2020లో నిర్వహించిన పోల్స్ ప్రకారం తైవాన్ నివాసితులలో దాదాపు మూడింట 2 వంతుల మంది తమను తాము తైవానీస్గానే పరిగణిస్తున్నారు. కేవలం 3% మంది మాత్రమే తమను తాము చైనీయులుగా భావిస్తున్నారు. పునరేకీకరణ తర్వాత తైవాన్కు స్వయం ప్రతిపత్తిని ఇస్తామన్న చైనా వాగ్దానాన్ని సైతం తైవాన్ వాసులు విశ్వసించట్లేదు. ప్రత్యేకించి హాంకాంగ్ విషయంలో చైనా వ్యవహార శైలిని వారు ఎత్తిచూపుతున్నారు.